కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఆటో యూనియన్ నాయకత్వం, ఆటో యూనియన్ నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై తెలంగాణ. మల్లికార్జున ఆటో యూనియన్ అసోసియేషన్ సభ్యులు, ఆటో అధ్యక్షుడు శివగారు, వారి బృందానికి వారందరూ వంద మంది ఆటోలు, ఆటో డ్రైవర్లు అందరూ తమ్ముళ్ళే, అందరు ఎవరు తక్కువ భావించొద్దు అనేది అఫీషియల్ గా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఎవరికి ప్రాబ్లం ఉన్నా ఏమున్నా మా సిజిఆర్ ట్రస్ట్ సభ్యులు ఉంటారు. మీకు కష్టానికి ఉంటాం, సుఖానికి ఎటు ఉంటాం, దుఃఖానికి ఉంటాం. సుఖానికంటే ఎక్కువ దుఃఖానికి ఉంటాం. దుఃఖం రావద్దని మేము కోరుకుంటాం.
ఈరోజు Gummadidala Municipality పరిధిలో auto union Mallikarjuna auto union ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంలో ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు ఆటో యూనియన్ మామూలు సమస్యలు కాదు, వాళ్ళది చాలా బాధలు ఉన్నాయి. తెలంగాణ ఉన్నప్పుడే మా బాధలు మంచిగా ఉండే, కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మా బాధలు ఎవరికి చెప్పుకోవాలని చెప్పే స్థితికి వచ్చింది ఈరోజు కాంగ్రెస్ పాలనలో. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అయ్యా ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మాకు పన్నెండు వేల రూపాయలు ఇస్తాడు రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు, దానికోసమే మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, కానీ ఇంత మోసం అవుతుంది అనుకోలేదని చెప్పి ఈరోజు కార్మికులు చెప్పడం జరుగుతూ ఉన్నది. వాస్తవంగా కనబడుతుంది కండ్లల్లో కండ్ల కనబట్టినట్టు. దయచేసి ముఖ్యమంత్రి గారికి, అయ్యా కార్మికుల పైన ఆటో డ్రైవర్ల మీద నీ విజ రూపం ఎందుకయ్యా, వాళ్ళకి ఏదైతే ఇస్తానో పన్నెండు వేల రూపాయలు ఏడాదికి అది ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఆ డిమాండ్ నెరవేర్చేదాకా రానున్న రోజులలో ఖచ్చితంగా అసెంబ్లీ ముట్టడిస్తాం. ఈ రాష్ట్రమంతా ఆటో యూనియన్ అయితే ఏదైతే ఉన్నదో అందరినీ ఒక్కటి చేసి ముడిగా మేము తెలంగాణలో ఉన్నటువంటి ఆటో యూనియన్ అందరినీ ఒక ఏకతాటికి తీసుకొచ్చి ఖచ్చితంగా రానున్న రోజులలో అసెంబ్లీ ముట్టడి చేసి మాకు రావాల్సిన ఏదైతే హామీలు ఇచ్చినావో అవి తెచ్చుకున్నదాకా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పెట్టినాం ఈరోజు అసోసియేషన్ యూనియన్ అంటే, అయ్యా బీఆర్ఎస్ పార్టీ నాయకులైతేనే మాకు న్యాయం జరుగుతుంది, మాకు లోకల్లా ఉన్నటువంటి నాయకుడు, మాకు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే మాకు మంచి సౌక సౌకర్యం ఉండే, అందుకే మీరు మాకు యూనియన్ లీడర్ ఉండాలని చెప్తే గౌరవ సభ్యునిగా నేను వారికి ఉండడం జరిగింది. మల్లికార్జున యూత్కి మా గౌరవ సభ్యునిగా నేను ఉండడం జరిగింది. ఈ ఆటో యూనియన్ అధ్యక్షుడు శివ గారు వీళ్ళు వీళ్ళ వారి బృందము వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. నూట యాభై మంది యూనియన్లో ఉన్నారు వాళ్ళు. వారి కుటుంబాలు వారికి ఖచ్చితంగా సీజీఆర్ ట్రస్ట్ అనేది వారికి ఎప్పుడు ఎల్లవేళలా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. సీజీఆర్ అంటే ఒక వారికి ఒకటి హెల్త్ కార్డు ఇవ్వాలని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాం. ఇన్సూరెన్స్ వారి కుటుంబానికి వారికి ఒకటి ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఒక పదిహేను ఇరవై రోజులలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకోటి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చెప్పారు మాకు, ఖచ్చితంగా ఆ సమస్యల మీద పోరాడతాం, ఖచ్చితంగా వాళ్ళ ఆటోలకు న్యాయం జరగదాకా పోరాడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆటో యూనియన్ వారు, ఈ గ్రామ పెద్దలు అందరికీ ఈ పోరాడతాం. ఇంకోటి ఇప్పుడే చెప్తా ఉన్నారు, అవుట్ ఆఫ్ అవుట్లో ఉన్న డిస్టిక్లు ఉన్నటువంటి ఆటోలు హైదరాబాదు రావద్దట. హైదరాబాదు రాకపోతే ఎటుకు పోతే తెలంగాణ కాదా మాది?
డిస్టిక్ వాళ్ళు ఓట్లు వేయలేరా?
డిస్టిక్ ఓట్లు వేయలేరా? డిస్టిక్ వాళ్ళు ఓట్లు వేస్తేనే కదా ముఖ్యమంత్రి అయినావు. నీ వాడు ఎట్లా మాట్లాడతావు నువ్వు? డిస్టిక్లు ఉన్నటువంటి ఆటోలు హైదరాబాదు రావద్దంటావా? తెలంగాణ ప్రజలు కారా?
డిస్టిక్ వాళ్ళు పండించింది తింటావు.
అంటే ఇవన్నీ డిస్టిక్ వాళ్ళు పండించిన రై బియ్యం తింటావు, కూరగాయలు తింటావు, అన్నీ తింటావు, కానీ ఆటోలు రావద్దు హైదరాబాద్కి. ఇదేం న్యాయమయ్యా? అక్కడ పోతేనేమో రైతులు గోసవారు యూరియా కోసం కొట్టాడుతున్నారు, ఇక్కడ పోతేనేమో కార్మికులు, అక్కడ పోతే ముసలోళ్ళు కొట్ల ఇలా అయ్యో అని ఏడుస్తున్నారు. ఇలా అంటే ఏ ఏ విధంగా నీ పాలన కరెక్ట్ ఉందో చెప్పాలి. ఇలా గ్రామాలలో పోతే ఇలా ట్రాక్టర్ల డీజిల్ పోసి ఆ చెత్త ఎత్తుకపోయే పరిస్థితి లేదు ఇవాళ. అంటే ఇవన్నీ ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. దయచేసి మీ టీవీ ద్వారా, మీ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. నువ్వు ఏదైతే పన్నెండు వేలు ఇస్తానో ఏడాదికి అవి వెంబడే అమలు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
మేము మా యొక్క ఆటో యూనియన్ ఏర్ ఏర్పరచుకోవడం జరిగింది. Shri Mallikarjuna auto association Gummadidala mandal, registration number six one seven రెండు వేల ఇరవై ఐదు. ఈనాడు మేము మా అసోసియేషన్ అనేది ఎందుకు ఏర్పరచుకున్నామంటే మాకున్న బాధలు తెలియజేసుకోవడానికి. మా బాధలు ఎవరు పట్టించుకోవట్లేదు, మా బాధలు ఎవరు చెప్పుకోవాలి? మేము వీళ్ళకి చెప్పుకుంటే తగ్గుతాయి అనే లీడర్ని మేము ఎంచుకున్నాం. ఆ లీడర్ ద్వారా మా అన్న గోవర్ధన్ అన్న సీజీఆర్ ట్రస్ట్ నుంచి మాకు ఎన్నో సహాయాలు చేస్తాడని ఆయన ఎంచుకోవడం జరిగింది. దానికోసం మేము అన్ని విధాల పాటుపడతాం, అన్ని విధాల స్వయం స్వయం కృషి చూపిస్తాము. మాకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫ్రీ బస్సెస్ ఫ్రీ బస్సెస్ పెట్టినావు ఎందుకు? ఆడలు బస్సుల కింద పడి చావడానికా? బస్సుల బస్ ఒక బస్ స్టాప్లో బస్సు ఆగకుండా పోయి ఎన్నో ఆగుతుంది. ఈడికెళ్ళి ఆడికి లేడీస్ ఊరికి వాళ్ళు బస్సుల కింద పడుతారు, లేకపోతే ఇంకా ఆటోల కింద పడుతారు, బండి కింద పడుతారు. ఎందుకు అంతగానం ఏమైంది ప్రాబ్లం? ఈ ప్రాబ్లం అనేది ఎందుకు? వాళ్ళకి ఫ్రీ బస్ పెట్టినావు, వాళ్ళు ఫ్రీ బస్ పెట్టి వాళ్ళు ప్రాణాలు తీస్తున్నావు నువ్వు.
లేకపోతే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉండేది కాదు. ప్రతి ఒక్కరు అందరు ఆటోలలోనో లేకపోతే వాళ్ళకి నచ్చినట్టు టికెట్లు తీసుకొని బస్సులను ఎట్లనైనా వాళ్ళు బయలుదేరేవాళ్ళు. కానీ మీరు ఈ ఫ్రీ బస్సులు పెట్టి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారు. ఒక లేడీసే చెప్తున్నారు, మాకు ఫ్రీ బస్సులు వద్దు, మాకు ఫ్రీ బస్సులు వద్దు, అదే టికెట్ పెట్టండి, మేము అట్లనే ప్రయత్నిస్తాం అని మహిళలే కోరుకుంటున్నారు. దీన్ని అరికట్టండి ఫస్ట్. ఒక బస్సులో అరవై మంది డెబ్బై మంది మహిళలు వెళ్ళే బస్సులో నూట యాభై నూట ఎనభై మంది ఎక్కితే వాళ్ళు ఏమి కావాలి? ఇరుకోనల్ల ఊపిరి ఆడకుండా చచ్చిపోవాల్సిందే కదా. అలా ఊపిరి ఆడకుండా వాళ్ళు చావాల్సిందే కదా. ఫుట్ బోర్డు మీద ఆడలు నిలబడుతున్నారు సార్.
ఒక స్టాప్ కాడ దిగాలంటే ఒక అర్ధ గంట అవుతుంది.
ఒక ఫుట్బాల్ మీద మొగోళ్ళు నిలబడే పరిస్థితి పోయి ఆడోళ్ళు నిలబడే పరిస్థితి వచ్చింది. ఎందుకు?
ఒక స్టాప్ దిగాలంటే
ఈ ఫ్రీ బస్ కారణం వల్ల.
ఒక స్టాప్ దిగాలంటే ఒక గంట సేపు.
కొట్టుకోవడం, జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు సార్ బస్సులల్లో. ఎందుకండి? మీ ఫ్రీ మీ ఫ్రీ బస్ పెట్టడం వల్లనే వాళ్ళు కొట్టుకుంటారు, లేకపోతే లేదు ఇదంతా.
ఇప్పుడు ఇది ఎంత మంచి పథకం కాకపోతే ఆంధ్రాలో ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తారు? ఇక్కడ ఎందుకు వద్దంటున్నారు?
ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఒక నాయకుడు ఉన్నాడు, చంద్రబాబు గారు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అని మనం ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ప్రతి ఒక ఆటో ఒక ఆటో డ్రైవర్కి పదిహేను వేలు ఇస్తామని వాళ్ళు దసరా నుంచి అమలు చేశారు. మాకు ఇరవై నెలలు అయింది సార్, మీరు పన్నెండు వేలు ఇస్తాను ఈ ఏడాదికి, ఇంతవరకు మాకు ఒక రూపాయి ఇవ్వలేదు. మాకు పన్నెండు వేలు ఇస్తున్నారు సార్, కనీసం మాకు ఒక్క రూపాయిని ఇవ్వలేదు మీరు. మేము పొద్దుగాల లేచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు ఆటో నడిపిస్తే ఇంటికి ఐదు వందలు తీసుకొస్తే ఐదు వందలలో మేము ఆటో ఫైనాన్స్ ఏం కట్టుకోవాలి, ఇంట్లో పెళ్ళాన్ని ఏం చూసుకోవాలి, పిల్లల్ని ఏం చూసుకోవాలి, మా పరిస్థితి ఏంది? ఈ ఫ్రీ బస్సులు పెట్టి మాకు ఇట్లా గిరాకీ లేదు. ఇవన్నీ ఏంటి సార్ మాకు ప్రాబ్లమ్స్? ఐదు వందల గ్యాస్ ఇస్తున్నావు సార్, ఇచ్చారా సార్? తొమ్మిది వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు సార్ మా దగ్గర గ్యాస్కి. ఆ నాలుగు వందల యాభై మిగిలితే మా ఇంట్లో ఇంకో సిలిండర్ వస్తుంది కదా సార్, ఇంకో నెల ఎక్కువ బతాం కదా సార్ దాని మీద వల్ల. ఒక ఐదు వందల సిలిండరు లేదు, మాకు ఇస్తున్న పన్నెండు వేలు లేవు. ఈ ఫ్రీ బస్సులు పెట్టారు, ఇంకెట్లా సార్ మేము బతికేది? మా ఆటోలలో అంటే అంత చులకనైపోయిందా సార్ మీకు? డిస్టిక్ డిస్టిక్ బండ్లు సిటీలోకి రావద్దంటున్నారు సార్. డిస్టిక్ వాళ్ళు ఓట్లు వేస్తేనే సార్ మీరు ఎలా సీఎం అయింది? మీరు ఎట్లా సీఎం అయ్యారు అనుకున్నారు సార్? డిస్టిక్ వాళ్ళు అందరు కలిస్తేనే మరి మీ సీఎం అయింది. అంటే ఒక తెలంగాణ తెలంగాణలో బతకొద్దా? ఇంకేడ పోయి బతకాలి? తెలంగాణ పోయి ఆంధ్రాలో పోయి బతకాలనా చెప్పండి మరి అట్లనన్నా. సార్ మీరు ఒక్కటి గుర్తించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఇది ఆటోలు ఏవైతే ఉన్నాయో సిటీకి రావద్దు అనేది తీసేయండి. ఎవరన్నా ఆటో ఆపితే మాత్రం డిస్టిక్ వాళ్ళు తలుచుకుంటే ఏమైతుందో చూపిస్తాం సార్. డిస్టిక్ వాళ్ళు ప్రతి ఒక్కరు సిటీలోకి వస్తే ఏమైతుందో చూపిస్తాం మేము.
సిటీ పనులు డిస్టిక్ రావా సార్? డిస్టిక్లోకి రావా? ఆపేయాలా మేము? ఈడ చూస్తారా? మేము మమ్మల్ని చూపిమంటారా? రవాణా మొత్తం ఆపేయమంటారా? డిస్టిక్ నుంచి మొత్తం చెప్పండి, రవాణా మొత్తం ఆపేస్తాం. హైదరాబాద్లోనే వండించుకొని హైదరాబాద్లోనే తినండి సార్. మీరు హైదరాబాద్లో రాకండి. ఒక కారు కానీ ఏది కానీ ఒక వెహికల్ ఏది కానీ హైదరాబాద్లోకి వెళ్తే ఇక్కడ డిస్టిక్లోకి రానియం మేము తలుచుకుంటే మాతోటి అవుతుంది అది. కానీ మాకు అవన్నీ వద్దు సార్. మేము బతకడానికి కోరుకుంటున్నాం, మేము మంచిగా బతకాలి అంతే.
మా సమస్యలు ఏంటంటే ఉదయాల లేచి సాయంత్రం వరకు ఐదు వందలు కూడా వస్తలేవు. ఆ ఐదు వందల మేము డీజిల్ ఏం పోసుకోవాలి, ఖర్చు ఏం పెట్టుకోవాలి, పిల్లం పిల్లలు ఏం నడిపించుకోవాలి. మూడు వందలు మూడు వందలకు పోతే రెండు వందలు, రెండు వందలు తీసుకుపోతే ఇంట్లోకైనా పంపించేస్తారు. ఈ ఫ్రీ బస్సులు పెట్టాలి. ఈ ఫ్రీ బస్సులు కాకుండా ఇంకోటి కంపెనీ బస్సులు అయిపోయినాయి. వాడు ఆపినా కానీ రివర్స్ మా మీదనే అవుతుండు. జీతాలు ఇచ్చి వాళ్ళ కంపెనీ వాళ్ళకి జీతాలు ఇస్తారు, అన్ని ఇస్తారు, మాకేమి ఇస్తలేరు. మేము పొద్దంతా నడిపించుకుంటే కూడా మాకు ఐదు వందల రూపాయలు వస్తలేవు సార్. మీరు ఫ్రీ బస్సు చేసి మాకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు ఎందుకు సార్? ఒక్క ఆడవాళ్ళు కూడా ఎక్కుతలేరు, మగవాళ్ళు ఎక్కుతలేరు. ఒక్క బండి వెనక బండి పోతుంది, ఒక్క బండి ఒక్కరు ఒక్కరు ఎక్కుతారు సార్. ఒక్కరు ఎక్కితే మాకు పొట్ట నిండుతుందా సార్? Gummadidala నుంచి గండిమైసమ్మ పోతే వంద రూపాయలు వస్తుంది కదా సార్. ఎనభై రూపాయలు యాభై రూపాయలు వస్తున్నాయి. డీజిల్కే వంద రూపాయలు అవుతుంది సార్. అట్లా మూడు ట్రిప్పులు తిన్నా మాకు ఐదు ఐదు వందలు కూడా వస్తలేదు సార్. ఇది పరిస్థితి. మాకు న్యాయం కావాలి. ఫ్రీ బస్ రానిస్తలేరు. ఎందుకు రానిస్తలేరు సార్? డిస్టిక్ వాళ్ళు డిస్టిక్ వాళ్ళు ఏమైనా పాపం చేసిరా మీకు? డిస్టిక్ పట్టుకుంటారు, కట్టుకొని మళ్ళీ డిస్టిక్ బండి ఆపుతారు. ఆపి నాకు కాకి షర్టు ఉన్నాక కూడా వేరేటోని బండి కాడ కాకి షర్టు లేదని ఫోటో నుంచి మరి ఫోటో ఇస్తారు సార్. అంత అన్యాయం ఎందుకు సార్ మీరు డిస్టిక్ బండ్లు అంటే? ఓన్లీ సిటీ బండ్లే నడవాలా సార్? సిటీ బండ్లు మొన్న ఇచ్చారు సార్, ఎవరికి ఇచ్చారు? సిటీ ఉన్న వాళ్ళకి ఇచ్చారు. సిటీ ఆధార్ కార్డు ఉండాలంట, సిటీ ఇల్లు ఉండాలంట. మరి డిస్టిక్ కూడా ఎటు పోతాడు సార్? డిస్టిక్ కూడా చచ్చిపోతాడా చెప్పండి? డిస్టిక్ కూడా ఓటే లేరా? ఆ డిస్టిక్ వాళ్ళు ఎందుకు బతకనిస్తలేరు సార్ మీరు? మొత్తం ఆటోల మీదనే పడ్డారు. దేని గురించి సార్? మాకు ఈ డిస్టిక్ బండ్లు కూడా రానియాలి, సిటీలకి రానిచ్చి అన్నీ చేపియాలి. మాకు ఇబ్బంది పెట్టదు సార్. ఆటో ఎక్కడ చూసినా ఆటో డ్రైవర్ల మీదనే పడ్డారు సార్ మీరు. రేవంత్ రెడ్డి ఎందుకు పడ్డారు? మేము మనుషులం కాదా? పొద్దుగా లేచి పొట్ట పొట్ట చేతిలో పట్టుకొని పోతున్నాం సార్. పొద్దుగా లేస్తే మాకు ఇదే ఆటో నడిపించుకోవాలి, బతకాలి అని. మాకు ఏరే ఏరే బతుకు లేదు సార్. మాకు కంపల్సరీ ఫ్రీ బస్సులు తీసేయాలి. ఇది ఒకటి. మళ్ళీ కంపెనీ బస్సులు కూడా మీరు చేయాలి. మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
గుమ్మడిదల ఆటో అసోసియేషన్కి అందరికీ చెప్పాలి విజ్ఞప్తి ఏంటనగా, ఆర్కే బస్సులు, మన ఆర్కే బస్సులు ఉన్నాయి చూసాం. బొంతపల్లి నుంచి ఆర్కే బస్సులు చాలా ఉన్నాయి. బొంతపల్లి నుంచి ఎట్రో ఆర్కే బస్సులని ఫస్ట్ ఇన్ ఇన్ పాట్ల ఆర్కే బస్సులు అన్నిట్లకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇన్ఫర్మేషన్ ఆర్కే బస్సులు అన్నీ ఇక్కడ కాదు, ఏ లైన్లో ఇక్కడ నుంచి గండి మైసమ్మ వెళ్ళేదాకా ఆర్కే బస్ ఏ బస్సు ఆపొద్దు, ప్యాసింజర్ని ఎక్కించుకోవద్దు. మాకు సిటీలో పోతేనేమో అట్లా కానిస్తలేరు, ఇక్కడ వస్తేనేమో ఇట్లా కానిస్తలేరు. అట్లా మేము ఎట్లా బతకాలి?
మీరు మా ముంగట బస్సుల ముంగట పబ్లిక్ ఏమో మేము బస్సులో ఎక్కేస్తున్నారు డైరెక్ట్, మీరు అట్లా ఆపేసుకుంటారు మీరు.
డ్రైవర్ నేను. మా సమస్య ఏంటంటే, మా సమస్య వచ్చి గవర్నమెంట్ బస్సులు కేసిన మద్దుగా మేము ఆటో డ్రైవర్లము బతకలేకపోతున్నాం. సంవత్సరానికి పన్నెండు వేలు పింఛన్ లెక్క మాకు ఇస్తామని చెప్పి అన్నారు. ఆ పింఛన్ అటువంటిది కూడా మాకు కూడా లేకుండా పోయింది. అదొకటి వచ్చేసి మన ఇదేంది కంపెనీ బస్సులు ఉన్నాయి. కంపెనీ బస్సులు వాళ్ళకు డ్రైవర్లకు జీతాలు ఇయ్యంగా ఇరవై ఐదు వేలు జీతాలు ఇయ్యంగా మళ్ళీ మా ప్యాసింజర్ మా కూడా వాళ్ళే మోసుకు ప్యాసింజర్ని వేసుకొని మా మీదకే రివర్స్ అయిపోతున్నారు. అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అది కూడా తగ్గించుకోవాలి కంపెనీ వాళ్ళకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. నర్సాపూర్ నుంచి నర్సాపూర్ ఆటోల నుంచి సిటీకి పోవద్దంట. మరి సిటీ రైసుకు సిటీలో పండిస్తున్నా రైసు, పల్లెటూరులో పండిస్తున్నా. కూరగాయలు పండిస్తున్నాం సిటీలోనా, వరి పండిస్తున్నాం సిటీలోనా? ఏది సిటీలో ఏడ పండింది ఏది చెప్పు? మొత్తం పల్లెటూరులో పండించిందే సిటీకి తీసుకుపోతున్నాం మనం. సిటీకి తీసుకపోతేనే వాళ్ళు బతుకుతున్నారు. మనం మనమే బతకాలంటే ఏం చేయాలి? మాకు కూడా ఫ్రీ బస్సులు అనేది కట్ చేయాలి. మాకు కంపెనీ బస్సులల్లో కూడా ఎక్కించుకోవద్దు జనాలని. అది ఎక్కించుకున్న మళ్ళా మేము కూడా వాళ్ళతో కొట్లాడుతున్నాము. అయినా కానీ మాకు ఎవరు కూడా ఎవరు సేవ కూడా చేస్తలేరు. అదే రేవంత్ రెడ్డి అన్న నీకు నమస్కారాలు చెప్పి చెప్తున్నా, అదొకటి కట్ చేయాలి, అదొకటి కట్ చేయాలి. అది కట్ చేసినావు అనుకో బస్సులది ఆ ఫ్రీ కట్ చేసినావు అనుకో అందరూ బతికేది బతుకుతారన్న. ఎట్లా బతికేటోళ్ళు అట్లా బతుకుతారు. ఆటోల మీద ప్రెషర్ పెట్టినాము ఎందుకన్నా? మేమేం పాపం చేసినామన్నా? నీకు ఓట్లు వేయలేమా? ఓటేసినాము, గెలిపించినాము, లాస్ట్కి వస్తే నీ తాగుతున్నామన్నా మేము వచ్చి ఆడ ఇరవై నెలలు ఇరవై నెలల నుంచి చాలా సుక్కలు చూపెడుతున్నామన్నా. ఏదో విధంగా ఏదో విధంగా అని అనుకున్నాం కానీ ఏదో విధంగా కాదు, మమ్మల్ని పలుసు పులుసుకు లెక్క చేసేస్తున్నావు అన్న. ఆ విధంగా ఆ విధంగా తయారు చేసినావు అన్న నువ్వు. ఆటోలు అంటేనే ఒక ఆరే ఆటో డ్రైవర్ అంటే ఆడు పట్టేయరా బాబు అని చెప్పి అన్న రోజులు ఉన్నాయి, పట్టుకుంటున్న రోజులు ఉన్నాయి. అదే పోలీసు వాళ్ళకు మేము కాళ్ళు మొక్కి ఏలు మొక్కినా కానీ ఇడిచిపెట్టిన రోజులు లేకుండా అయిపోయినాయి. ఈ టోల్ గేట్ ఎందుకన్నా టోల్ గేట్ పెట్టించినాం ఎందుకన్నా? మేము ఆటో డ్రైవర్లు టోల్ గేట్ ఎందుకు కడతామన్నా? టోల్ గేటు లోకల్ లోకల్ వాళ్ళకు ఫ్రీ అని చెప్పి అన్నావు. లోకల్ వాళ్ళకు ఫ్రీ అని ఏడ చూపెట్టినావన్నా? అదే ట్యాక్స్ కడతలేవా అరా భయ్ నువ్వు కట్టాలని చెప్పి అంటున్నావు. ట్యాక్స్ కట్టేటోని ఆటో ఎందుకు నడుపుతామన్నా? ట్యాక్స్ కట్టుకుంటున్నాం, ఆటో ఎందుకు నడుపుకొని బతాం? పిల్లలు బతుకుతారని చెప్పి ఆటో నడుపుతున్నాం. మా పిల్లలు బతకకుండా ఆటో డ్రైవర్లు అంతా ఊరు పెట్టుకొని వస్తున్నారన్న. మీ వల్లనే మందులు తాగుతున్నామన్నా మేము, ఓసికోట తాగుతున్నాము, కళ్ళు తాగుతున్నాము, అన్ని తాగే చచ్చిపోతున్నామన్నా. మాతో మీరు కూడా వస్తున్నారు. ఆ విధంగా తయారైంది కాబట్టి రేవంత్ అన్న నీకు వంద వంద సార్లు చెప్తున్నా, నమస్కారాలు చెప్తున్నా. అదొకటి కట్ చేసేసేయి, ఫ్రీ బస్సులు అనేది తీసేసేసాయి, మాకు అవసరం లేదు ఫ్రీ బస్సులు. ఎట్లా బతికేటోళ్ళు అట్లా బతున్నారు, ఎట్లా వచ్చేటోళ్ళు అట్లా వస్తున్నారు. ఆటో మీద ఎందుకయ్యా ప్రెషర్ పెట్టేది?